శ్రీ గిత్తా జయసూర్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు గవర్నర్ ప్రసంగం గారి పైన ధన్యవాదాలు తెలిపే అవకాశం నాకు కల్పించినందుకు తమరి ద్వారా శ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా చిన్నాభిన్నమైపోయినప్పటికీ ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రజానీకమంతా భావించి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత మన ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేసినటువంటి విధ్వంసాలను అన్నింటినీ కూడా ఎండగడుతూ ఆంధ్రప్రదేశ్కు వెన్నుముక్కైనటువంటి వ్యవసాయ రంగానికి అనేక ప్రాధాన్యత ఇస్తూ ఇవాళ మన ప్రభుత్వం ముందరకు పోతుందని చెప్పేసి గర్వంగా చెప్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా గత పాలకు గత ప్రభుత్వంలో రైతులకు ఇవ్వాల్సినటువంటి ధాన్యం బకాయిలు కానివ్వండి, అలాగే చెల్లించాల్సినటువంటి మొత్తాలన్నీ కూడా పెండింగ్లో పెట్టడం జరిగింది. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నింటిని కూడా చెల్లిస్తూ ఈరోజు ముందుకు పోతున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం అధ్యక్ష. ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్ల విషయానికి వస్తే అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆనాడు రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ వెయ్యి రూపాయలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అలాగే రెండు వేలు ఉన్నటువంటి వెయ్యి రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ కూడా ఏకకాలంలో రెండు వేలు చేసినటువంటి ఘనత కూడా మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అధ్యక్ష. అయితే గత ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఇరవై నాలుగు వరకు కేవలము ఎన్నికల మేనిఫెస్టోలో మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆ మూడు వేలను కూడా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ పోయినారు. మరి ఆ ఆ గత ప్రభుత్వం నాయకులు చేసినటువంటి విధ్వంసాలు ఏ విధంగా ఉన్నాయి? మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ను నాలుగు వేలకు తీసుకెళ్తూ, అలాగే వికలాంగులకు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ ఆరు వేలు చేస్తూ ప్రతి నెల ఒకటో తారీఖునే ప్రతి శాసనసభ్యులు అందరం కూడా కలిసి గ్రామంలో వెళ్తుంటే చాలా వాళ్ళలో ఆనంద బాష్పాలు కనపడుతున్నాయి అధ్యక్ష. అంతేకాకుండా ఏదైతే గడిచిన ప్రభుత్వంలో విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు లేక నష్టపోయినటువంటి వారికి అందరికి కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పైన కూడా దసరా విడుదల చేయడం జరిగింది. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత యువతకంతా కూడా ఒక భరోసా వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి అంతా కూడా గమనించి ఈరోజు మన భవిష్యత్తు మారుతుందని ఆశాజనకంగా కూడా అందరు ఇవాళ ఉన్నారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణల వల్ల ఈరోజు ఎంతోమంది లక్షాధికారులు అయ్యే కార్యక్రమాలన్నింటి కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు మన రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లో వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ చేస్తా ఉండడం చాలా సంతోషించదగ్గ విషయము. అయితే ఈనాడు పంచాయతీరాజు వ్యవస్థలో పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చినటువంటి మార్పుల వల్ల దాదాపు ఏకకాలంలోనే పదమూడు వేల పైచిలకు పంచాయతీలకు ఏకవాక్య తీర్మానాలు చేస్తూ ప్రతి గ్రామంలో ఎన్ఆర్జీఎస్ రోడ్లు కానివ్వండి, గోకులం షెడ్స్ కానివ్వండి, అవన్నీ కూడా నిర్మాణాలు పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా పంచాయతీరాజ్ వ్యవస్థకు వస్తే గతంలో గత పాలకులు చేసినటువంటి నిర్వాకాల వల్ల ఏ అన్ని గ్రామాలు కూడా నష్టపోయాయి. అయితే ఒకటి గమనించుకోవాలి అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు మా యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారు ప్రతి గ్రామంలో ఎల్ఈడి బల్బ్స్ చేయించడం జరిగింది. పల్లెబాటతోని చంద్రన్న పల్లెబాట కార్యక్రమంగా ఎస్సీ కాలనీలో అయితేనే ఉంది, సీసీ రోడ్స్ కానివ్వండి, మౌలిక సదుపాయాలన్నీ ఉడక కల్పించినటువంటి ఘనత మన యువ నాయకులకే దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అయితే ఈరోజు మనము పల్లెల్లో ఉన్నటువంటి ఎస్సీ కాలనీలు కానివ్వండి, బీసీ కాలనీలు కానివ్వండి, అన్నీ కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతూ ముందుకు పోతున్నాయని చెప్పేసి తెలియజేస్తూ, చిట్ట చివరిగా అధ్యక్ష, ఏదైతే ఒక దళిత వర్గంలో పుట్టి ఈ రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండవసారి రెండవ ముఖ్యమంత్రిగా, దళిత ముఖ్యమంత్రిగా పేరున్నటువంటి దామోదరం సంజీవయ్య గారి నూట నాలుగో జయంతి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అధికారి ప్రకట అధికారికంగా ప్రకటించి ఈరోజు దళితుల పైన ఉన్నటువంటి ప్రేమానురాగాలు చూపినటువంటి ఏకైక ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే దళితులకు అనేకమైనటువంటి రాజకీయ ప్రాధాన్యత ఇస్తూ, అలాగే వారిని ప్రోత్సహిస్తూ, దళితులను గుర్తించి కూడా ఈరోజు దళితులను అందరికీ కూడా కేటగిరైజేషన్ చేసి న్యాయం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారని చెప్పేసి గర్విస్తూ ఈనాడు నాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.